వీడియో జర్నలిస్ట్ అందరికి నమస్కారం. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరం ఆనాడు స్వామి గౌడ్ గారి నేతృత్వంలో ఉద్యోగుల సమస్యల గురించి కొట్లాడినాం. కానీ కేవలం ఉద్యోగుల సమస్యలే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రమే మా ఏకైక ఎజెండా అని చెప్పి తెలంగాణ రాష్ట్రం గురించి కొట్లాడేటువంటి వాళ్ళం మేము. ఉద్యోగుల హక్కుల గురించి ఏనాడు కూడా ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత ప్రమోషన్ల గురించో లేదంటే డిఏల గురించో పిఆర్సీల గురించో కొట్లాడిన వాళ్ళం కాదు మేము. రాష్ట్రం వస్తే ప్రజలు బాగుపడతారు, రైతులు బాగుపడతారని చెప్పి రాష్ట్రం గురించి కొట్లాడేటువంటి వాళ్ళం మేము. రాష్ట్ర సాధనలో అగ్రభాగాన నిలిచినటువంటి వాళ్ళం మేము. కేసీఆర్ గారి నేతృత్వంలో పొలిటికల్ పార్టీలు ఐక్యం చేస్తే మేము ప్రజా సంఘాలను ఉద్యోగులుగా ఐక్యం చేసి వారి నేతృత్వంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని కేసులై ఆత్మహత్య అత్యాహత్య పాల్పడ్డ కూడా భయపడకుండా జైళ్ళలో పెట్టినా కూడా జైళ్ళకు వచ్చి తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళం, తెలంగాణ రాష్ట్రం స్థాపించిన వాళ్ళం మేము. తెలంగాణ రాష్ట్రం గురించి ఏర్పడినటువంటి joint action committee, Congress party, B J P party, మరి టిఆర్ఎస్ పార్టీతో పాటు అనేక రాజకీయ పార్టీలు ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీకి మేము కన్వీనర్ గా, చైర్మన్ గా, కో చైర్మన్ గా ఉన్నటువంటి వాళ్ళం మేము. రాష్ట్రం సాధించడంలో ఇవాళ రాష్ట్రం వచ్చింది, ముఖ్యమంత్రులు అయ్యిండ్రు, మీరందరూ మంత్రులు అయ్యిండ్రు, మీకు అన్ని పదవులు వచ్చినాయంటే, అన్ని పార్టీలకు తెలంగాణ విభాగాలు వచ్చినాయంటే రాష్ట్రం వచ్చినందుకే. లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో రెండు పదవులు వస్తే పదవులకు ఆశపడి కక్కుర్తిపడి రాష్ట్రాన్ని తుంగలో దొక్కినటువంటి వాళ్ళ చరిత్ర కూడా చాలా మంది ఉంది. మరి రాష్ట్రం సాధించిన వాళ్ళ మేము. రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వంతో కొట్లాడి మాట్లాడి చర్చించి లౌక్యంతో నలభై మూడు శాతం పిఆర్సీ గడువు లోపలనే, రాష్ట్రం ఏర్పడిన నెల రెండు నెలల లోపలనే మొదటి పిఆర్సీ ఇప్పించినాం. నెక్స్ట్ గడువులో అయిపోతున్న తరుణంలోనే మళ్ళీ ముప్పై శాతం ఇప్పించినాం. మళ్ళా మూడో పిఆర్సీ ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఇప్పించినాం. ఆర్థిక పరిస్థితులు దృష్టి పెట్టి ఎలక్షన్ తర్వాత చేద్దాం అనుకున్నాం. నెల రోజులు గడువిచ్చి ముప్పై వేల మందికి నలభై వేల మందికి ప్రమోషన్ ఇప్పించినాం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు గ్రూప్ వన్ లో ఓపెన్ కేటగిరీ ఉంటే మళ్ళీ ఇవన్నీ ఆంధ్ర తెలంగాణ ప్రజలు ఒకటే భాష కనుక ఈ పోస్టులన్నీ పోతాయని చెప్పి ప్రభుత్వానికి ఇచ్చి తొంభై ఐదు శాతం తొంభై శాతం లోకల్కే ఓపెన్ కేటగిరీ పోస్టులు అన్ని కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్గా వచ్చేటట్లు మరి మేమందరం ప్రభుత్వానికి ఇచ్చి తొంభై శాతం గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇక్కడి వాళ్ళకే దక్కేటట్లు జిల్లాలో తొంభై శాతం జిల్లా పోస్టు జిల్లా వాళ్ళకే దక్కేటట్లు రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి మరి తీసుకొచ్చినటువంటి వాళ్ళం మేము. అనేక అంశాల్లో మేము మాట్లాడుతా ఉన్నాం. తెలంగాణ జరుగుతుంటే అనేక అంశాల్లో ఆ రోజు ప్రభుత్వంతో ఉన్నటువంటి లౌక్యంతో అందరము మాట్లాడి చర్చించి సాధించినాం. ఇలా అనేక అంశాలు తెలంగాణకు ఆగమైతుంటే నష్టం జరుగుతుంటే మేము మాట్లాడుతా ఉన్నాం. మరి మేము ఒక ఉద్యోగులుగా ఉద్యోగాల్ని త్యాగం చేసి రాష్ట్ర సాధనలో జైళ్ళకు పోయింది. రాష్ట్రం రాకుంటే ఎంతమంది చనిపోయే వాళ్ళు, ఎంతమంది జీవితాలు నాశనం అయ్యేటివో. మరి మా త్యాగాలు శ్రీకాంత్ చారి అమరుల త్యాగాల కన్నా గొప్పవి కాకపోవచ్చు, కానీ కావు ఎట్టి పరిస్థితుల్లో అయినా వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా మేము ఈ రోజు పనిచేస్తా ఉన్నాం. చాలా మందికి తెలియదు, సమైక్యవాదులకు తెలియదు, తెలంగాణ ఉద్యమంలో తెలియదు ఆ విలువ ఏంటో. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ కోరుకోవడం కానీ ఇవాళ ఏ రకరకాల పదవులు ఉన్నా రకరకాలుగా మాట్లాడుతున్న చులకనగా, కానీ అసలైన సిసలైన తెలంగాణ వాదులకు మాత్రం ఈ గ్రూప్ ఏందో, వీళ్ళ కష్టాలు ఏందో వాళ్ళందరికీ తెలుసు. ఇలా మాకు ఉద్యోగులు అంటే కడుపు మండుతుంది. ఉద్యోగులని అవమానపరుస్తుంటే ఇదేంద్రా ఇట్లయిపోయింది ఈ పరిస్థితి అని చెప్పి బాధ ఉంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని రిటైర్ అయిన వాళ్లకు డబ్బులు రాక, ఆరోగ్యాలు బాగాలేక హెల్త్ కార్డు జర్నలిస్ట్ కూడా మేము కలుపుకున్నాం. జర్నలిస్ట్ హెల్త్ కార్డు కూడా మాతో పాటు ఇవ్వాలని చెప్పారు. హెల్త్ కార్డు ఎవరు చూస్తలేడు. వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు వాళ్ళకు వాపస్ ఇవ్వమంటే ఏదో వాళ్ళ జైలుకే తీస్తున్నట్లు ప్రజలకు చెప్తుంటే ఇలా బాధ కలుగుతా ఉంది. బ్యాంకులో డబ్బులు పెట్టినట్లు మీ దగ్గర డబ్బులు నెల నెల జీతాలు కట్టైన డబ్బులు వాపస్ ఇవ్వడానికి ఆ డబ్బులు ఇవ్వట్లేదు. దాదాపు పదివేల మంది ఏడ్చిస్తున్నారు, చనిపోతున్నారు, గుండె వల్ల చనిపోతున్నారు, వైద్యం అందగా చనిపోతున్నారు. పాత పెన్షన్ విధానం రద్దు చేస్తాం, కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఇస్తామంటే మా ఉద్యోగులు నమ్మి ఓట్లేస్తే ఇలా ఊసు లేదు పాస్. ఒక డిఏ మేము గవర్నమెంట్ తో మాట్లాడి ఇప్పించినాం, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఇప్పుడు ఒక్క డిఏ ఇచ్చి ఐదు డిఏలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదు డిఏలు పెండింగ్ లేవు. ఇప్పటికే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండున్నర పిఆర్సీలు ఎంకైపోయినాం సరైన టైంకి ఇయ్యక. ఇవాళ దాదాపు రెండు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చి అసలు ఏం చేసింది? మీరు ఇచ్చినటువంటి ఈ ఎలక్షన్ ఈ మేనిఫెస్టో ఉంది, ఈ మేనిఫెస్టో ఏం ఇచ్చింది? ఒక్కటన్నా అమలైందా దీనిలో? ఉద్యోగులకు ఇచ్చింది ఏంది? ఒక డిఏ ఇచ్చి నెల నెల జీతాలు ఇస్తున్నారు. కరోనాలో కూడా జీతాలు ఇచ్చింది ఇప్పించినాం మేము. కరోనా సమయంలో జీతాలు ఇచ్చినాం. ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చి అవమానపరచలా. ఇన్ని హామీలు ఇచ్చిండ్రు, ఈ ఇన్ని హామీలలో ఒక్క హామీ కూడా నెరవేరలేదు, ఒక్క హామీ కూడా లేదు ఉద్యోగులు ఇచ్చిన హామీలలో. ప్రైవేట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా మేము పిఆర్సీ ఇక్కడ ఉన్నటువంటి టీం అందరం కలిసి ఈ దేశంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు థర్టీ పర్సెంట్ పిఆర్సీ ప్రభుత్వ ఉద్యోగులకు సమానం ఇచ్చింది ఎక్కడ లేదు. కొన్ని అంశాలు కాకపోవచ్చు కాక మేము కూడా ఒప్పుకుంటున్నాం. ఆనాడు అధికార తీరు వల్ల ఆ త్రీ సెవెన్ వన్ జియో కావచ్చు, త్రీ వన్ సెవెన్ జియో కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా కొట్లాడి సాధించాలి మేము. కానీ ఇలా ఫైనాన్షియల్ సపరేట్ అంటే నాన్ ఫైనాన్షియల్ సపరేట్ అంటే అవి విడదీసి ఈ పన్నెండు అంశాలు మాత్రం పక్కకు పెట్టి ఫైనాన్షియల్ లేని మాత్రం తీస్తారు. అది మీరు తెచ్చేది హక్కులు, అవి ఉద్యోగుల హక్కులు. అవి మీరేదో దయాదాక్షిణ్యతలు ఇచ్చినట్లే కాదు, డిఏలు మీ దయాదాక్షిణ్యత ఇచ్చేది కావు. ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాలి, ఇమీడియట్ గా విడుదల చేయాలి. పప్పు, ఉప్పు, బెల్లం అవన్నీ నిత్యావసర వస్తువుల ధరలు అనుగుణంగా డిఏలు పెరుగుతాయి. నీ ఇష్టానుసారంగా ఏదో నువ్వు పిచ్చ వేసినట్లు ఇచ్చినావు, దానం చేసినట్లు కాదు. మీ ఇవాళ ఏమి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మీరు మాట్లాడు. మేము డిమాండ్ చేస్తామని ఒక్కటే, వెంటనే రిటైర్డ్ ఉద్యోగులకు పదివేల మందికి మీరు ఎన్ని బిల్లులు ఆపి పదివేల మంది ఉద్యోగులకు ఒకటేసారి ఇమ్మీడియట్ గా వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మొత్తం కూడా వాళ్ళు దాచిపెట్టిన డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఇమ్మీడియట్ గా వాపస్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఐదు డిఎల్ వెంటనే కంపల్సరీ ఆరు నెలల్లో మీరు విడుదల చేస్తారు. రెండు సంవత్సరాలు అవుతుంది. మీరు ఇచ్చిన హామీ ఇమ్మీడియట్ గా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పిఆర్సీ మేము ఐదు శాతం ఐఆర్ ఇప్పించినాం. ఒకవేళ మేము లేట్ అయితే ఇరవై శాతం ఇస్తారా, ఇరవై శాతం ఇస్తారా? వెంటనే మీరు ఐఆర్ ప్రకటించారు ఇమ్మీడియట్ గా. మేము ఐదు శాతం ప్రకటించిపోయినాం కదా, మిగతా మీరు ఇమ్మీడియట్ గా ఇవ్వండి. ఒకవేళ గడువు దాటితే ఆరు నెలల్లో మీరు ఇచ్చిన నివేదిక ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, చేయలేదు. అది అట్లీస్ట్ ఇదైనా చేయండి. Health cards Apollo corporate hospital, N I B H హాస్పిటల్లో జర్నలిస్టులకు, ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు ఏ జబ్బు వచ్చినా ఎంత డబ్బులైనా సరే మీరు వెంటనే వైద్యం చేసి వాళ్ళను ఆరోగ్యాన్ని కాపాడండి. మీరు డబ్బు పెడితే పెట్టండి, ఇంకేమైనా తక్కువైతే మేము మీరు అడగండి ఇవ్వమంటే మేము ఇస్తాం. మా పెన్షన్ డబ్బులకి ఇచ్చి ఇస్తాం, మా జర్నలిస్టులకు కూడా ఇస్తాం, మా రిటైర్డ్ ఉద్యోగులకు ఇస్తాం. ఏ జబ్బు వచ్చినా సరే ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ ఆ వైద్యం చేయించి మీరు పంపండి. మీకు డబ్బులు లేవు అంటే మా నిధి ఎంత కావాలో చెప్పండి, మేము ఎంత పర్సెంట్ కావాలో ఇస్తాం. వెంటనే మాకు చేయాలి. ఇవన్నీ ఏం లేకుండా హౌస్ పాత పెన్షన్ విధానం రద్దు చేసి ఇమ్మీడియట్ గా కొత్త పెన్షన్ గా రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ రావాలి, పోవాలి ఇమ్మీడియట్ గా. ముప్పై ఐదు నలభై ఏళ్ళు పనిచేసి రిటైర్ అయితే ఒక పైసా రాక అగమ్య గోచరంగా ఉంది వాళ్ళ బతుకులన్నీ కూడా. మాకు కావాల్సింది ఈ Telangana employees retired employees coordination committee కావాల్సింది, తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి కోర్ టీమ్ లో ఉన్నటువంటి ఈ కమిటీ కావాల్సింది, రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ప్రధాన భూమిక పోషించినటువంటి సకల జనుల సమ్మె, సహాయ నిరాకరణ, సంసద్ యాత్ర, మిలియన్ మార్చ్, సాగరహారం, సమర భేరి, సడక్ బంద్, మేము లేనిదే ఇవన్నీ ఎవరు లేవు. ఆనాడు కేసీఆర్ గారి నేతృత్వంలో కొట్లాడినాం. ఆనాడు జేఏసీలో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది, న్యూ డెమోక్రసీ పార్టీ ఉంది, అనేక పార్టీలు ఉన్నాయి. మరి అన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీలో మొత్తం నడిపింది తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఉద్యోగాలు పక్కకు పెట్టి ప్రాణాన్ని పణంగా పెట్టి నడిపింది. ఇవాళ ఆటో డ్రైవర్లను విస్మరించిన, ఆర్టీసీ బస్సు కండక్టర్లను డ్రైవర్లను విస్మరించిన, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ విస్మరించిన, కాంట్రాక్ట్ ఉద్యోగులను విస్మరించిన, కూలమ్మను విస్మరించిన, ఎవరిని ఏ కులవృత్తిని విస్మరించినా మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. ఎవరు ఏ కుక్కలతో అరిచినా అర్పించినా అదరము బెదరం. తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించకుండా అసెంబ్లీలో నిషేధించినట్టు నాడే మేము బయటకు వచ్చి జై తెలంగాణ అని నినాదం చేస్తాం. ఫ్రీజోన్ ఉద్యమాన్ని స్వామిగౌడ్ గారి నేతృత్వంలో మొట్టమొదటిగా ఫోర్త్ ఇయర్స్ ఉద్యమం స్టార్ట్ అయింది టిఎన్జిఓస్ భవనం నుంచి. టిఎన్జిఓ భవనం నుంచి ఆనాడు నడుం బిగించి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి అసెంబ్లీని ముట్టడించినాం. ఈ మలిదశ ఉద్యమం ప్రారంభమైంది మళ్ళీ ఒకటిసారి అక్కడి నుంచి మరి మరుసటి రోజు కేసీఆర్ గారు పిలిపించుకొని కలిసి చేద్దాం సిద్దిపేట సభ అంటే నాటి నుంచి రాష్ట్రం వచ్చేంత వరకు రాష్ట్రం వచ్చేంత వరకు మేమందరం కూడా ప్రాణాలకు తెగించి కొట్లాడిన వాళ్ళం మేము. కనుక ఈ రాష్ట్రానికి ఏమన్నైనా, రాష్ట్ర ప్రజలకు ఏమన్నైనా, తెలంగాణ తెచ్చిన నాయకులను ఎవరైనా టార్గెట్ చేసి మాట్లాడినా, తెలంగాణ నాయకులను ఏ రకంగా చులకన చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం. వెంటనే ప్రకటించాలి, లేదంటే మేము కలుస్తాం, చీఫ్ సెక్రటరీని కలుస్తాం, ఫైనాన్స్ మినిస్టర్ కలుస్తాం, ముఖ్యమంత్రిగా కలుస్తాం, గవర్నర్ కలుస్తాం. తొందరలో ఇవన్నీ పరిష్కారం కాకపోతే మళ్ళా మేమందరం కలిసి తెలంగాణ ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధనకు సహకరించినటువంటి పార్టీలను, నాయకులను, వ్యక్తులను పిలుచుకొని మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి ఆనాడు కూడా వ్యక్తులు మేమందరం కూడా జేఏసీలో ఉన్నప్పుడు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మేము ఉన్నంత వరకు ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూనే ఉంటామని చెప్పి ఎవరెన్ని ఎవరు ఏ నాయకుల మీద ఎన్ని అవమానాలైనా ఆనాడు ఎదుర్కొన్నాం, ఎన్ని అభాండాలు వేసినా ఎదుర్కొన్నాం, రాష్ట్రం వచ్చేంత వరకు. ఈనాడు కూడా ఖచ్చితంగా మాకు బాధ్యత ఉంది. రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కనుక, రాష్ట్రం గురించి జైళ్ళలో పోయే వాళ్ళం కనుక ప్రధానమంత్రి గారిని ఆ రోజు విఠల్ గారు, దేవప్రసాద్ గారు, ఇక్కడ సుధాకర్ అన్న సాధారణ నాయకత్వంలో కేసీఆర్ గారు వెళ్ళి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు కలిస్తే ఉద్యోగులు ఎందుకు సమ్మె చేసిరంటే తెలంగాణ నుంచి అంటే తెలంగాణ రాష్ట్రం వస్తే ఏమైనా లాభం వస్తుందా అంటే, ఇంకేమైనా కొత్తగా ఏమైనా కలుగుతుందా అంటే లేదు లేదు, రాష్ట్రం ఆ డిమాండ్ లేదు, రాష్ట్రం గురించి డిమాండ్ అంటే ప్రధానమంత్రి ఆశ్చర్యపోయింది. ఈ భారతదేశంలో ఒక రాష్ట్రం కావాలని నిస్వార్థంగా పోరాటం చేసిన ఉద్యోగులు తెలంగాణలో ఉన్నారంటే ఎంత గర్వం ఉందని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మెచ్చుకున్నారు. కనుక ఎవరెన్ని మొరిగినా, ఏ కుక్కలు అరిచినా పట్టించుకోకుండా ఆనాడు మేము తెలంగాణ రాష్ట్రం నుంచి కొట్లాడినాం. మా ఉద్యోగులను, మా రిటైర్డ్ ఉద్యోగులను, మా కాంట్రాక్ట్ ఉద్యోగులను మేము ఖచ్చితంగా కాపాడుకుంటామని చెప్పి మేము తెలియజేస్తూ.